హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి హెల్దీ అయిన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మష్రూమ్ పాలకూర కర్రీ అనమాట. చాలా చాలా హెల్దీ అయిన ఫుడ్. రైసు, చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్ టేస్ట్ అనమాట. అద్దరిపోతుంది టేస్ట్ అయితే. ఈ విధంగా నేను నేను చెప్పడం కాదండి, ఏదైనా టేస్ట్ ఉంటేనే చెప్తాను నేను. అంత టేస్ట్గా ఉంది. మీకు చపాతీ రోటీలోకైతే సూపర్ అనమాట. లేకపోతే వేడి వేడి అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. దేంట్లోకైనా సూట్ అయిపోతుంది అనమాట ఈ మష్రూమ్ కర్రీ, పుట్టగొడుగుల కర్రీ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒక్కసారి మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మీకు కుదరకపోతే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంత బాగుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయాలి. ఇప్పుడు ఈ పాలకూర మష్రూమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఖచ్చితంగా చూసి ఒకసారి ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను పుట్టగొడుగుల్ని అలా క్లీన్ చేసి పెట్టానండి. అంటే మష్రూమ్ని నేను ఇవి సింపుల్ వేలో ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట క్లీనింగ్, అంత బాగుంటుంది. నేను ముందుగానే ఇలా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు వాటిని సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మరి పెద్దదైతే నాలుగు ముక్కలు చేయండి, లే చిన్నదైతే రెండు ముక్కలుగా కట్ చేసుకుందాము. నేను చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ అండి. అసలు కర్రీ అనేది పాలకూర కాంబినేషన్లో మష్రూమ్ అనేది సూపర్ టేస్ట్ ఉంది. మీరు ఒకసారి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చిన్నది అలా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఆ విధంగా కట్ చేసుకుందాము. చూసారు కదా, నేను సగం వరకు సగం పైన అలా కట్ చేసి చిన్న చిన్నవి అలాగానే అలాగే వేసేస్తున్నాను డైరెక్ట్గా. మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో అలా డైరెక్ట్గా ఒకటి తినేస్తే బాగుంటుందన్నమాట. అందుకని నేను కొన్ని కట్ చేసి డైరెక్ట్గా అలాగే ఉంచేసాను కొన్ని. ఇప్పుడు అవి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ మష్రూమ్ కర్రీ కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా అలా వేయించుకొని ఆయిల్లో ఒక రెండు పచ్చిమిర్చి అలా చీల్చి వేస్తున్నాను. అలాగే ఒక ఆనియన్ గడ్డ సన్నగా ముక్కలు కట్ చేసి వేసాను. కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా మనకి కొద్దిగా వేగాలి, కొంచెం వేగాలి. సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వరకు వేసుకుందాము. మనకి ఇది ఫ్రై అయ్యేలోపు ఆనియన్ కూడా మంచి కలర్లోకి వచ్చేస్తాయి. అది ఇదన్నీ కూడా మంచిగా వేగిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఒకసారి డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిందేనండి ఈ కర్రీ. చూసారు కదా, మంచి కలర్లో వచ్చేసాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఆనియన్ కానీ మంచి రంగులో వచ్చాయి. ఇప్పుడు టమాటా అండి, ఒక మూడు టమాటాలు సన్నగా కట్ చేసి వేస్తున్నాను. అవి కూడా బాగా కలుపుకుందాం ఒకసారి, అన్నీ కలిసేలాగా.
అంతా కలుపుకొని ఇప్పుడు అందులో మనము మన రుచికి సరిపడా సాల్ట్ ఒక టీ స్పూన్ వరకు వేసాను, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం వేసాను. ఇప్పుడు అంతా కూడా మనకి ఒకసారి అంతా కలుపుకుందాము. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో టమాటా అంతా కూడా మనకి సాఫ్ట్ అయ్యే వరకు ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. అప్పుడే మనకి అది సాఫ్ట్గా అయిపోతుంది టమాటా అనేది. మూత పెట్టుకొని వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా సాఫ్ట్ అయిపోయింది టమాటా కూడా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి అలా కలుపుకొని మనం ముందుగానే రెడీ చేసుకున్న మష్రూమ్ ముక్కల్ని కర్రీలో వేసేద్దాము టమాటాలో. చూసారు కదా, చాలా చాలా బాగుంటాయండి. వాటర్ అనేది అస్సలు వేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి పుట్టగొడుగులు ఆల్రెడీ వాటర్ అనేది ఊరుతుందనమాట. అంతా ఒకసారి కలుపుకొని ముక్కకు బాగా పట్టేలాగా అంతా కలిపి ఒకసారి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి రెండు నిమిషాల పాటు. వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో. అందులో ఉన్న వాటరే మనకి సరిపోతుందనమాట. ఇలా కానీ కర్రీ చేస్తే మా ఇంట్లో భలే ఇష్టపడతారండి, పిల్లలు కూడా భలే తింటారు అసలు ఈ విధంగా కానీ కర్రీ చేస్తే. ఇప్పుడు ఒక కట్ట పా మీడియం సైజు కట్టండి పాలకూరని, ఫ్రెష్ కట్టను తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి నాలుగైదు సార్లు క్లీన్ చేసి పక్కన ఉంచేసాను ఆల్రెడీ, అది వేసుకుందాం. ఇప్పుడు ఈ పాలకూరలో కూడా మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వేసిన తర్వాత ఎమ్మటే కలపకూడదండి, మరో వన్ మినిట్ పాటు మూత పెట్టి అలాగే ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. చూద్దాము. చూసారు కదా, ఇందులో అందులో అన్నీ కూడా వాటర్ మంచిగా అంతా యాడ్ అయిపోయాయి. మనకి పాలకూరలో కూడా వాటర్ అనేది ఊరుతుంది, అందుకనేసి ఎక్కువ వాటర్గా అనిపిస్తుంది. ఈ వాటర్తోనే మనం కర్రీ అనేది రెడీ చేసుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అంతా కలిపేసేసుకొని, ఎక్కువ మరీ కదిపేయకూడదండి, సింపుల్గా అలా కలుపుకోవాలి, లేకపోతే మనకి మష్రూమ్ అనేది చిదర చిందరవందరగా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూద్దాము. చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అనేది పీల్చుకోలేదు. మనకి కర్రీ రెడీ అయ్యేలోపు వాటర్ అనేది పోతుంది. ఇప్పుడు half teaspoon garam masala, one tablespoon వరకు ధనియాల పౌడర్. ఇవేనండి మసాలా, ఎక్కువ వేయకూడదు, ఇంకా బాగుండదు. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్కసారి అలా కలిపి మరో వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి మనం వేసిన మసాలా అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. మరీ గట్టిగా అయిపోయేలాగా మనం ఉడికించుకోకూడదు, ఎందుకంటే మనకి చపాతీకైనా రైస్లోకైనా కలుపుకోవడానికి బాగుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఉండేటట్టు చూసుకోండి. మూత పెట్టుకుందాం, ఉడికించుకుందాము. చూద్దాము.
చూసారు కదా ఫ్రెండ్స్, బాగా చిక్కబడిపోయింది. కొద్దిగా వాటర్ ఉంది, ఆ మాత్రం ఉంటే చాలు, ఇంకా దింపేసేసుకోవచ్చు స్టవ్ ఆఫ్ చేసి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవాలన్నమాట ఈ కర్రీ. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. సింపుల్ అయినది. చపాతీ అయినా రోటీకైనా రైస్లోకైనా ఈ ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. కర్రీ అనేది గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.